Hello, welcome to మా యాత్ర డ్రీమ్ vlogs swapna. ఇప్పుడు మేము పెళ్ళికి పోతున్నాము. సో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూసి మీకు ఎట్లా అనిపించింది చెప్పండి. Like, share, comment and subscribe.
Hi.
So ఆ రోజు సంగీత్ అయిందండి. సంగీత్ వీడియోస్ నేను మీకు పెట్టాను కదండి. మా ఇంటి దగ్గర ఉన్న ఒక ఆంటీ వాళ్ళ, అంటే పద్మ ఆంటీ వాళ్ళ కొడుకుది సంగీత్ అయింది. సో దాని తర్వాత రిసెప్షన్ రోజు మేము అందరం కలిసాము, మా అత్తమ్మ వాళ్ళందరం కలిసాము. సో ఆ రోజు మామ చిన్న మామయ్య నా ఫోటో తీస్తుండే, ఇలా తీశారు, చాలా బాగా తీశారు. సో ఇలా అయితే మేము ఎంజాయ్ చేసాము. నేను నా ఫ్రెండ్ని కలవడానికి పోతున్నాను. సో మీరు లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే నేను మా ఫ్రెండ్ చాలా డేస్ చాలా అంటే చాలా క్లోజ్ అన్నమాట మా ఫ్రెండ్. తను కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంది, కానీ హిందీలో ఉంది. సో లక్ష వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు లాస్ట్ వరకు చూడండి, తనని ఇంట్రడ్యూస్ చేయొచ్చు అయిపోయబోతున్నాను. అనుకోకుండా ఒక ఫంక్షన్కి వెళ్ళాను, అక్కడనే తను కలిసింది, తన ఇంటికి తీసుకెళ్ళింది. చాలా డేస్ తర్వాత కలవబోతున్నాం కాబట్టి నేను చాలా ఎక్సైటెడ్ ఉండే. సో బస్సులో వెళ్ళాము. ఫ్రీ బస్ వచ్చుడే కానీ మనం ఏ ఫంక్షన్కైనా ఎక్కడికైనా కానీ ఆధార్ కార్డ్ తీసుకొని ఫ్రీగా వెళ్ వెళ్ళాల్సి వెళ్ళాలి ఉంటుంది. సో చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం బస్సులో వెళ్ళాను అంత దూరం, ఆధార్ కార్డ్ తీసుకొని వెళ్ళాను, కానీ మంచిగా ఎంజాయ్ చేశాను. సో ఇలా అయితే నేనైతే వెళ్ళాను. అక్కడ మా ఫ్రెండ్స్ అందరూ ఉండే కలిసి, కానీ నేను ఎక్కడ కూడా కెమెరా క్యాప్చర్ చేయలేదు. సో మీరు ఏమనుకోకండి, నేను తొందర తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేసి ఉండే, ఎందుకంటే అక్షయ్ స్కూల్ నుంచి రా వచ్చే టైం అయింది. సో నేను అక్కడికి వెళ్తున్నా కాబట్టి ఏమైనా తీసుకెళ్ళాలనిపించింది. ఇంకా దాంతోపాటు మా ఫ్రెండ్కి కూడా చాలా మంచి సర్ప్రైజ్ ఇచ్చింది వెళ్ళినాక. సో నాకు కూడా నా అనిపించింది ఏదైనా తీసుకెళ్ళాలని. సో నేను అక్కడికి స్వీట్స్ను అవి స్వీట్స్ తీసుకెళ్ళానండి తనకు విష్ చేయడానికి. నేను మళ్ళీ చెప్తాను తనకు ఏం గుడ్ న్యూస్ వచ్చింది, తను ఇప్పుడే రివీల్ చేయొద్దు, చెప్పొద్దు ఎవరికి అని చెప్పింది. సో నేనైతే ఇలా అయితే స్వీట్స్ తీసుకెళ్ళాను. మా ఫ్రెండ్ని నేను కలిసినాను చూడండి, తను హిందీ you tuber.
ఏంది Manasa South India
South Indian vlogger Manasa.
Manasa South India vlogger. దగ్గర దగ్గర లక్ష సబ్స్క్రైబర్స్ ఉన్నారు, దగ్గర దగ్గర ఉన్నారు చూడండి మీరు. మేమైతే ఫుల్ అంటే నేను నాకు మనసు పూర్తిగా కలవాలని ఉండే అన్నట్టుందో. Manasa south indian vlogs అని హిందీ ఛానల్ తను రన్ చేస్తుంది. దాదాపు చాలా ఏళ్ళ నుంచి రన్ చేస్తుంది. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తనతో కలిసాను. చాలా వరకు తనతో మా చాలా సాఫ్ట్, చాలా మంచిది, చాలా బాగా రిసీవ్ చేసుకుంది. ఇంకా చాలా బాగా మాట్లాడింది. నేను కూడా చాలా హ్యాపీగా అనిపించింది. కానీ బస్ స్టాండ్కి వెళ్ళేసరికి నేను అక్కడ ఇలా నేను సోడా తాగిన. బయటికి సమ్మర్ సీజన్లోనే నేను సోడా తాగుతాను, చాలా బాగుంటుంది. సో ఆ అంకుల్ చాలా బాగా సోడా చేస్తుండే, ఓల్డ్ మ్యాన్ ఉండే కానీ బాగుండే ఆయన. సో మీరు ఎలాంటి సోడా ఇష్టపడతారు? నేనైతే లెమన్ సాల్ట్ సింపుల్ సోడా ఇష్టపడతాను. సో తర్వాత నేను ఆల్రెడీ సోడా తాగినాక తను నాకు చెప్పిన గోలీ సోడా కూడా ఉందని. అయ్యో నేను గోలీ సోడా కూడా నాకు చాలా ఇష్టం. చా చిన్నప్పుడు ఎప్పుడు తాగినా ఇప్పటి వరకు తాగలేదు. ఒకసారి గోలీ సోడా కూడా ట్రై చేయాలి నెక్స్ట్ టైము అనిపించింది. ఈ మధ్యలో గోలీ సోడా కూడా దాంట్లో అమ్ముతున్నారట. సో ఇలా అయితే నేను సోడా తీసుకున్నాను. సమ్మర్ సీజన్లో జ్యూసెస్ కానీ సోడా కానీ వాటర్ కానీ ఎప్పుడు తీసుకుంటూ ఉండాలి. నేను వాటర్ బాటిల్ తీసుకెళ్ళలే కాబట్టి సోడాని టేస్ట్ చూశాను, చాలా టేస్టీగా ఉండే. సో ఇలా అయితే నాది నేను వెళ్ళిన ఫంక్షన్ అటెండ్ అయ్యాను, ఫ్రెండ్స్తో కలిసాను. సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నేను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you, thanks for watching. Subscribe my channel.
Bye.
Bye, మళ్ళీ కలుద్దాం.